అందరికీ నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి కన్నా లక్ష్మీనారాయణ గారు సత్తెనపల్లి నియోజకవర్గంలో భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం మీద నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటన చేస్తూ ఉన్నారు. ప్రజల వద్దకి నియోజకవర్గంలో వెళ్ళినప్పుడు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది వైసీపీ కార్యకర్తలు, నాయకులు కన్నా లక్ష్మీనారాయణ గారి మీద, వారి అనుచరుల మీద రాళ్ల దాడి చేయటం తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంబటి రాంబాబు గారి ప్రోద్బలంతో అంబటి రాంబాబు ఓడిపోతాననే భావంతో ఆయన ప్రజల్ని, కార్యకర్తల్ని రెచ్చగొట్టి కన్నా లక్ష్మీనారాయణ గారి మీద దాడి చేయటం హేమమైన చర్య. ఇలాంటి చర్యల్ని తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. ప్రజలు రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారు. కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఇవన్నీ కూడా సహించుకోలేక మరి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇలాంటి చర్యలు దిగటం సరైన పద్ధతి కాదు. ఇకనైనా మీరు మార్చుకోండి మీ పందాన్ని. ఆ నియోజకవర్గంలో కన్నా లక్ష్మీనారాయణ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు కాబట్టి మరి ఇలాంటి చర్యల్ని మీరు తగ్గించుకొని ప్రవర్తిస్తే బాగుంటుంది. మరి ఆ దాడిలో కన్నా లక్ష్మీనారాయణ గారి పిఏ వారికి ఒక తలకి గాయం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి కొంతమందికి గాయాలైనాయి. ఇలాంటి చర్యల్ని మానుకోకపోతే తెలుగుదేశం పార్టీ మరి తగిన బుద్ధి చెబుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా కన్నా లక్ష్మీనారాయణ గారు సత్తెనపల్లి నియోజకవర్గంలోనే తొండపి గ్రామంలో భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం చేయటం అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మరి ఇంటింటికి తిరిగి ప్రజల యొక్క బాధలు వింటూ వాటిని ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో తెలుసుకుంటున్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారి మీద మరి అరాచక దుండగులు, వైసీపీ గూండాలు, కార్యకర్తలు, నాయకులు కరెంటు తీసి మరి ఇళ్లపై నుంచి మరి రాళ్లు రువ్వి మరి అనేక మంది టీడీపీ కార్యకర్తల మీద దాడి చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగానే కన్నా లక్ష్మీనారాయణ గారు పిఏ అయినటువంటి వ్యక్తిని మరి తల మీద గాయపరిచారు. మరి అలాగే కొంతమంది టీడీపీ కార్యకర్తలకి మరి అనేక దెబ్బలు తగిలి హాస్పిటల్ పాలయ్యారు. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలు వైసీపీ ప్రభుత్వానికి చేస్తున్నటువంటి విధానం మార్చుకోవాలి. ఇలా చేయని పక్షంలో మీకు తగిన మూల్యం అనేది ప్రజలు బుద్ధి చెబుతారు. ఇప్పటికే మీరు రాష్ట్రంలో దిగజారిపోయినటువంటి దిగజారుడు మాటల ద్వారా మీకు అర్థమైనటువంటి విధానం అనేది ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి మరి అనేది ప్రజలు కోరుకుంటున్నారు. దాన్ని తట్టుకోలేని మీ యొక్క దుర్మార్గాల్ని మీ యొక్క ప్రజల ద్వారా మీరు చేసే పనుల్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యల్ని ప్రోత్సహించేటటువంటి నాయకులకు కూడా తగిన బుద్ధి అనేది ఓట్ల ద్వారా రేపు చెప్తారనేది కూడా సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం.